Hello everyone, welcome back to my channel. బయట చల్ల చల్లగా వర్షాలు పడుతున్నాయి కదా టూ డేస్ నుంచి మనకి. ఈ చల్ల చల్లని వర్షంలో వేడివేడిగా pakodi తింటే చాలా బాగుంటుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక వెడల్పాటి బేషన్ తీసుకొని రెండు మీడియం సైజు ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసుకొని వీటన్నిటిని బాగా ఆనియన్స్ని రఫ్ చేద్దాము. ఇలా రఫ్ చేయటం వల్ల ఒక్కొక్కటిగా మనకి విడిపోతూ చక్కగా వస్తుంది. ఇలా అంతా కూడా ఒక ఐదు నిమిషాలు రబ్ చేసిన తర్వాత ఇందులోకి మీడియం సైజులో ఉన్న రెండు పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం. చిన్న ముక్కలుగా కట్ చేయండి, బాగుంటుంది. సో ఇప్పుడు ఒక కప్పు శనగపిండి వేసుకొని రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని మనకి బాగా క్రిస్పీగా రావడానికి కోసం ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి వేసుకొని ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని ముందు వీటన్నిటిని కూడా బాగా కలిపేసుకోండి. ఉప్పు వేయటం వల్ల ఉల్లిపాయల్లో వాటర్ వస్తుంది కాబట్టి బాగా రబ్ చేసుకుని కలిపేసుకున్నాక కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఈ పిండిని గట్టిగా కలుపుకుందాము. ఒకేసారి ఎక్కువ వేస్తే మనకి మెత్త బాగా లూజ్ అయిపోయి ఇదిగా ఉంటుంది కాబట్టి కొద్ది కొద్దిగా చూసుకుంటూ ఇలా పిండిని గట్టిగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్నాక ఈ లోపే ఒక పక్కన స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం కలుపుకున్న ఈ పిండి నుంచి కొద్ది కొద్దిగా తీసుకుంటూ చేయిని తడి చేసుకొని ఆయిల్లోకి కొద్ది కొద్దిగా వదిలేద్దాము. సో ఇలా వేసిన తర్వాత పిండి అంతా కూడా ఇలా వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి కలిపేసుకుందాము. ఇలా రెండో వైపుకి టర్న్ చేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవటమే. మీరు మంచి కలర్ కోసం ఇందులో పసుపు కూడా వేసుకోవచ్చు. నేనైతే పసుపుని వేయలేదు, మీకు ఇష్టమైతే పసుపు కూడా వేసుకోండి. సో ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని లో నుంచి హైకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇవి కొంచెం మంచి క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు వీటిని తీసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని మిగతా పిండితో కూడా సేమ్ ఇలానే చేసేస్తే వేడి వేడి pakodi మనకి రెడీ అయిపోయింది. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ వర్షాకాలంలో వానలు పడుతున్నప్పుడు మీరు కూడా చక్కగా ఇలా పకోడీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. సో ఇలానే మిగతా పిండి మొత్తం కూడా మనం ఇలానే పకోడీని వేసుకొని క్రిస్పీగా వచ్చాక తీసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని టీ తాగుతూ ఈ pakodi తింటుంటే ఈ సమ్మర్ ఈ సారీ వర్షాకాలాన్ని బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. బయటికి వెళ్ళే వీలు లేకుండా పద్దాకు వర్షం పడుతూనే ఉంది కదా. సో పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇలా ఈ పకోడీని ట్రై చేసి ఎలా వచ్చిందో మీరు మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎన్నో మీ దాకా తీసుకొస్తాను. అన్నట్లు వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా ఒక లైక్ ఇవ్వట్లేదు. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో చూడండి, ఇలా బాగా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి ఒక బౌల్లోకి పెట్టేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే pakodi రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.